అఖండ నేను అనుకున్నాను ఆయనకి తగిన పాత్ర, ఆయన బాడీ లాంగ్వేజ్ తగిన పాత్ర, లార్జర్ దెన్ లైఫ్ అంటారు కదా అని అనుకున్నాను సార్. హిట్ అవుతుందని అనిపించింది నాకు మరి. ఎందుకంటే ఇమాజినేషన్ చాలా విస్తారంగా వెళ్ళిపోయింది, మారిపోయింది. ఎందుకు మారిపోయిందంటే ఆయన కాబట్టి, హీరో balakrishna గారు కాబట్టి. తర్వాత ఎంత చేసి సూపర్, ఆయనే సూపర్ మ్యాన్ యాక్చువల్. రజనీకాంత్ కానీ balakrishna కానీ వాళ్ళు ఏం చెప్పగల వాళ్ళ గురించి, వాళ్ళు ఫ్రేమ్లో కనబడ్డంటే అన్ని చేయగలుగుతారని అనుకుంటారు. అన్నీ చేయగలిగిన balakrishna సమాజం కోసం ఏం చేశాడు, ధర్మం కోసం ఏం చేశాడు అనేది చూపించడం వల్ల హిట్ అయిందండి. ఎందుకంటే అది అందులో ఇన్నోవేటివ్ పాయింట్ బోయపాటి శ్రీను గారు ఏం చేశారంటే దాన్ని ఒక ధార్మికమైన దీన్ని తీసుకొచ్చారు. అది కూడా ధార్మికంలో ఎప్పుడైతే మీకు విలన్ పవర్ఫుల్ ఉంటారు, ఎప్పుడైతే మనము పౌరాణికంగానే లేదా మైథలాజికల్ సోషల్ ఫ్యాంటసీ తీసుకుంటే విలన్ ఎంత పవర్ఫుల్గా ఉంటారో హీరో అంతగా పవర్ఫుల్ చేయాల్సి వస్తుంది. సో అట్లా ఒక కాన్సెప్ట్ లాగా కాన్సెప్ట్ జనానికి పట్టిందండి. అందుకే అఖండమైన విజయం సాధించింది అది. అంటే లాజిక్లు వెతకడము అవన్నీ అలాంటి సినిమాలు చేయడానికి లేదు ఇంకా. ఎందుకంటే అది అదొక అద్భుతమైన కళ అంతే.